దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలసి ఉన్న నర్రవాడ శ్రీ వెంగమాంబ పేరంటాలు దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ హాజరయ్యారు. ఈ సమీక్షా కార్యక్రమం ప్రధాన వ్యవస్థాపక ధర్మకర్త తుమ్మల వెంకట సురేష్ బాబు, వ్యవస్థాపక ధర్మకర్తలు పచ్చవ వెంకయ్య, పచ్చవ వెంకటేశ్వర్లు, పచ్చవ కరుణాకర్, వేమూరి ముసలయ్య మరియు కార్యనిర్వహణ అధికారి శ్రీమతి వెట్టిగుంట ఉషశ్రీ సమక్షంలోని జరిగింది. రెవెన్యూ, పోలీస్, ఆర్డబ్ల్యూఎస్, ఆర్టీసీ, విద్యుత్, పంచాయతీ, ఆర్అండ్బి, ఎక్సైజ్, అగ్నిమాపక, రోడ్డు రవాణా, వైద్య శాఖ అధికారులు బ్రహ్మోత్సవాలకు వారి వారి శాఖల పరంగా చేపట్టబోయే వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిన బాధ్యత మీ అందరిపైన ఉందన్నారు. ముఖ్యంగా మంచినీటి వసతి, టాయిలెట్స్, ట్రాఫిక్ కంట్రోల్ చేయాలన్నారు. వైద్య అధికారులు అత్యవసర చికిత్సకు మందులను అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. మీ దగ్గర లేని మందులు ముందుగా మాకు సమాచారం అందిస్తే మందులు సమకూరుస్తామన్నారు. మద్యం సేవించి ఆలయానికి వచ్చే వారికి ఉపేక్షించవద్దని తెలిపారు. ముఖ్యంగా పోలీస్ శాఖ వారు భక్తుల పట్ల సున్నితంగా వ్యవహరించి రక్షణ కల్పించాలని తెలిపారు. రోడ్ల పక్కన జంగల్ క్లియరెన్స్ చేయాలని అన్నారు. మన జిల్లా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతో ఎన్నికలలో ఇచ్చిన హామీల్లో భాగంగా శ్రీ వెంగమాంబ దేవస్థానాన్ని టూరిజం దిశగా డెవలప్ చేస్తానని తెలిపారు. అనంతరం ఆలయానికి సమీపంలో ఉన్న గోశాలను సందర్శించారు. గోవులకు అవసరమైన సదుపాయాలను త్వరలోనే సమకూరుస్తామని తెలిపారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు పెద్ద భద్రయ్య, ఆలయ ధర్మకర్త వెంకట సురేష్, పచ్చవ కరుణాకర్ నాయుడు, ధర్మకర్తని మండలి కార్యనిర్వహణ అధికారి ఉషశ్రీ ఘనంగా స్వాగతం పలికి శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చెంచల బాబు యాదవ్, మాజీ ఎంపీపీ శ్రీకుర్తి రవీంద్రబాబు, బీజేపీ మండల అధ్యక్షులు చుండి హరిగోపాల్ రెడ్డి, జనసేనాని కార్యవర్గ ఇన్ఛార్జి కొట్టే వెంకటేశ్వర్లు, బీజేపీ జిల్లా కార్యదర్శి బ్రహ్మారెడ్డి, కామేపల్లి వెంకటరత్నం, గూడ నర్సారెడ్డి, లింగాల నాగిరెడ్డి, కాకర్ల వెంకట్, మాజీ జెడ్పీటీసీ చీదర్ల మల్లికార్జున, ఎంపీటీసీ దయానందం, సర్పంచ్ ఈలారి నాగయ్య, అన్ని శాఖల అధికారులు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారిని ఈ రోజున ఈ సందర్భంగా కలవడం సంతోషంగా ఉంది. ఒకటి, మనం ఎప్పుడైనా ఇంత పెద్ద గుడి బ్రహ్మోత్సవాలు చేస్తున్నామంటే ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఇందులో దేవస్థానం ఎంప్లాయీస్ ఉంటారు, దేవస్థానం ఈవో వాళ్ళ సిబ్బంది ఉంటారు, డోనర్స్ ఉంటారు, గవర్నమెంట్ తరఫున అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అవుతాయి. తర్వాత అలాగే ఎంతోమంది భక్తులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇక్కడికి వచ్చి వారి సహకార సహాయ సహకారాలు దేవస్థానాన్ని పెద్ద టూరిస్ట్ ప్లేస్ కింద డెవలప్ చేయడానికి మా అహర్నిశలో మేము కృషి చేస్తాం. ఐదేళ్లలో మేము ఆల్రెడీ ఎలక్షన్లో కూడా చెప్పుకున్నాం ఆ విషయం. ఇందులో మనకి ఎటువంటి రాజీ లేదు. మా ప్రయత్నం మేము స్పష్టంగా ఐదేళ్లలో చేసి ఈ ఇంకొక రెండు మూడు బ్రహ్మోత్సవాలు అయ్యేసరికి దీన్ని పెద్ద టూరిజం ప్లేస్ కింద దీన్ని డెవలప్ చేసేదానికి మేము ముందుకు పోతాం. అలాగే ఇక్కడికి వచ్చిన వైద్య సిబ్బంది అవ్వచ్చు కానీ ఎవరైనా కూడా మీరు ముందు ప్లానింగ్ తోటే వెళ్ళాల్సిన అవసరం ఉంది. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పేది ఏంటంటే ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్లు ముందుగానే చేయండి. ఎవరిని కూడా ఎక్కడిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఏ డ్రైవర్ అయినా ఎవరైనా సరే ఉన్నా కూడా వాళ్ళ అదుపులో తీసుకోండి, మీ యాక్షన్ మీరు తీసుకోండి, ఎవరిని అలో చేయాల్సిన అవసరం లేదు. దయచేసి వ్యాపారస్తులను కూడా మనం ఆదరించాలి. ఇక్కడ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకి చిన్న చిన్న వ్యాపారస్తులు ఎంతో మంది ఇక్కడ వారి వారి వ్యాపారం వృద్ధి చేసుకోవడానికి కానీ లేకపోతే సంవత్సరం సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు చాలా మంది వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు. వాళ్ళందరూ ఇంతమంది చేతుల మీదుగా జరగాల్సిన అవసరం ఉంది. ఇంతమంది ఇన్వాల్వ్ అయినప్పుడు సహజంగానే సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న సమస్యలు అవ్వచ్చు, పెద్ద సమస్యలు అవ్వచ్చు. ఇంతకుముందు బ్రహ్మోత్సవాలు చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. ప్రతిసారి కూడా మనం పాత బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు కానీ మనం ఉత్సవం చేసుకున్నప్పుడు లెసన్స్ లేని కింద కొన్ని మనం బెటర్గా చేస్తుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ నోట్స్ కొన్ని ప్రిపేర్ చేసి నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈవో గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ సంవత్సరం మీరు ఏ సమస్యలు అయితే మీరు అబ్జర్వ్ చేస్తా ఉన్నారో నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నాయి. కానీ మీరు మాకు గాన ఇవ్వగలిగితే ఇంకా ముందుగానే మేము ఇటువంటి సమావేశం ఒకటి పెట్టుకొని మనం ఇంకా కూడా ఏదైనా బెటర్ గా మనం ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అది నా విజ్ఞప్తి. దయచేసి మీ నోట్స్ ప్రిపేర్ చేయండి లెసన్స్ లెర్న్ కింద. ఎందుకంటే మనం ఎంత చేసినా కూడా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఒరే ఇంకొద్దిగా బాగా చేస్తుంటే బాగుండేది అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది.